Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మూడు శుభార్తలు చెప్పిందండి. ఎవరైతే నవంబర్ నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వారైతే ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే చూపించి పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక వారు పెన్షన్ కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. వీరికైతే పెన్షన్ అయితే పంపిణీ చేయరండి. కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయండి. వీరందరూ కూడా నవంబర్ నెలకు సంబంధించి అయితే కొత్త పెన్షన్లు తీసుకోవచ్చు. ఎవరికి కొత్త పెన్షన్ శాంక్షన్ అవని నేను కూడా చెప్తానండి, వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి న్యూ పెన్షన్లకి మీ దగ్గర అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ ఉండాలని చెప్తాను. అదేవిధంగా అప్పీల్ చేసుకున్న పర్సన్ సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. వారందరికీ కూడా శుభార్త అయితే వచ్చింది. ఆ శుభార్త ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే పెడతానండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి న్యూగా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి త్వరలో అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. ఆ త్వరలో అంటే ఈ 2025లోనే ఈ అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. కాబట్టి రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. దీంతోపాటే వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఉండాలి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificate అయితే ఉండాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయ్ అయితే ఇస్తారండి. అక్కడి నుంచి మీరైతే మీరు యొక్క అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి పెట్టేసినట్లయితే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లై చేసేసుకోవచ్చండి. అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే స్టార్ట్ చేస్తామని చెప్పారండి. ఇంకా కాదు, త్వరలో స్టార్ట్ చేస్తామని చెప్పారు. అయితే ఆల్రెడీ ఓల్డ్ డేటా ఏదైతే ఉందో అదైతే ఫ్లెచ్ చేసుకుంటున్నామని చెప్పారు. అంటే ఓల్డ్ డేటా ఒక 4 లక్షల వరకు కూడా ఉందండి. ఆ డేటా అంతా కూడా తీసుకుని కలుపుతూ ఉంటున్నారు. ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారు ఆ ఓల్డ్ డేటా రెండు కూడా మెర్జ్ చేసి అందరికీ కూడా పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఇస్తూ ఉన్నారు. అప్పుడు దాకా అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉందండి అందరూ కూడా. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఎందుకంటే ఇక్కడ ఈ పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ కనుక ఇందులో అర్హత లేని వారు ఉంటే కనుక వారికైతే పెన్షన్ అయితే ఇవ్వకపోవచ్చండి, అంటే తీసేయచ్చండి, వారు డిజబుల్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది కాబట్టి సో అరౌండ్ ఓవరాల్గా టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇస్తామని, అదే ఈ ప్రక్రియకి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తామని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే అప్పుడు పెన్షన్ టైప్ అనేది అదేవిధంగా పెన్షన్ సంబంధించి వారికి అర్హత ఉందా లేదా ఇవన్నీ కూడా చూసి వారికైతే ఏ పెన్షన్ వస్తుందో అవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ప్రక్రియ అంతా కూడా అప్పుడు దాకా అయితే ఏమీ లేదండి. అంటే ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మినిమం 6 నుంచి ఒక 8 నెలల దాకా కూడా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. 6 to 8 months దాకా టైం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ 6, 7 నెలలు 8 నెలల దాకా కూడా ఇప్పుడు ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్కి పెన్షన్లు అయితే ఇస్తున్నారో ఆ పెన్షన్లు అయితే కొనసాగుతాయండి. ఈ రకంగా కూడా వీరికైతే శుభార్త అయితే వచ్చింది. ఇంకా వీటికి సంబంధించి అయితే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా కంప్లీట్ చేస్తారండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక రాష్ట్రంలో ఇక ntr Bharosa పెన్షన్ సంబంధించి స్పౌస్ పెన్షన్ సంబంధించి కొంతమంది అయితే అప్లై చేసుకుంటున్నారు. ప్రతి నెల కూడా వారికి అయితే పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తున్నారు. ఆ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ కూడా అదే డబ్బులు కూడా ఇస్తుందండి. సో అప్డేట్స్ ఇచ్చి డబ్బులు కూడా ఇస్తుంది. ప్రతి నెల కూడా శాంక్షన్ అయిన వాటికి డబ్బులు కూడా ఇస్తుంది. వాళ్ళైతే నవంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే తీసుకొచ్చండి వాళ్ళందరికీ కూడా. ఇక అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకోవాలనుకుంటున్నారో ntr Bharosa పెన్షన్లు వారు ఖచ్చితంగా వారి దగ్గర వారి యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు పెట్టుకుని అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అలాగైతే వారైతే పెన్షన్లకి అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి నెల కూడా పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక కొన్ని పెన్షన్లు అయితే రావట్లేదండి. కొన్ని పెన్షన్లు వస్తున్నాయి, కొన్ని పెన్షన్లు రావట్లేదు. ఎందుకంటే సో వారికి ఈ నెల వచ్చినాయి అంటే వచ్చే నెల రావాలని లేదండి. ఒక్కోసారి నేమ్ మిస్టేక్ అయ్యి రాకపోవచ్చు. అదేవిధంగా తప్పకుండా పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా ఈ విధంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో పెన్షన్ తీసుకున్నప్పుడు ఈ రెండు కూడా మీరైతే చూపించి తీసుకోండి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు కూడా నవంబర్ నెలకు సంబంధించి 1వ తేదీన అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. రెండో నెల అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయరండి, ఎందుకంటే ఆదివారం వచ్చింది. ఇక మళ్ళీ 3వ తారీఖు అయితే ఈ యొక్క ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr Bharosa పెన్షన్లు అనేది నవంబర్ నెలకు సంబంధించి అయితే పంపిణీ చేయబోతుందండి. ntr Bharosa పెన్షన్ సంబంధించి అయితే ఇప్పుడు దాకా వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. ఇక ntr Bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.